నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను.
దేశవ్యాప్తంగా ఓ సంచలనం, ఎవరూ ఊహించని విజయం. జనసేనాని సాధించిన రికార్డ్ మాయ ఇప్పట్లో మాసిపోనిది. అసలెలా సాధ్యమైంది? అలుపెరగని కృషి ఉండొచ్చు, అంతులేని కార్యసాధన కనిపించొచ్చు, కానీ అంతకు మించి ఆ దేవుని కృప పవన్ కళ్యాణ్పై ఉందన్నది ఇప్పుడు రుజువైంది.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है।
ఇటు హనుమాన్, అటు జగన్మాత కలిసి ఈ విజయాన్ని జనసేనానికి కట్టబెట్టారని చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఘోర పరాజయం తరువాత పవన్ కృంగిపోలేదు, మళ్లీ విస్ఫోటనంలా విజృంభించారు. అధికార పార్టీ చేసిన వ్యక్తిగత దూషణలనే అస్త్రాలుగా మలచుకున్నారు. జనంలో తిరిగారు, కష్టాలను తెలుసుకున్నారు, వ్యక్తిగత సాయాలు చేశారు. తన పార్టీ గెలిచేలా సరైన వ్యూహాన్ని రచించారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్న పవన్ వారాహిని తన అండగా భావించారు. ఎన్నికల ప్రచారానికి తాను తయారు చేయించుకున్న వాహనానికి వారాహి అన్న అమ్మవారి పేరు పెట్టుకున్నారు. అన్ని దిక్కులను కాచే అమ్మవారిగా వారాహిదేవిని పురాణాలు కొనియాడాయి. దుర్గాదేవి సప్తమాతృకల్లో వారాహి అమ్మవారు ఒకరు. అంతెందుకు, భండాసుర సంహారంలో శ్రీ లలితాదేవికి అండాదండగా నిలిచింది వారాహి అమ్మవారే. అందుకే శ్రీ లలితా సహస్రనామాల్లో విసృక ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని స్తుతించారు. నియమనిష్టలతో వారాహిదేవిని కొలిస్తే ఎంతటి కఠిన కార్యమైనా సాధించవచ్చని శాస్త్రవచనం. ఇక కొండగట్టు అంజన్న పవన్ కళ్యాణ్ ప్రియదైవం. అంజనీసుతుణ్ణి అమితంగా ఆరాధించే జనసేనాని వారాహి వాహనానికి తొలి పూజలు కొండగట్టు అంజన్న చెంతనే చేయించాడు. తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లాలోని కొండగట్టు క్షేత్రం నమ్మిన భక్తుల కొంగు బంగారం, ఎంతో మంది భక్తుల ఇలవేల్పు. పవన్ సైతం ఆయన్నే నమ్ముకున్నారు. తన వెనకుండి నడిపించమని వేడుకున్నారు. అంజన్న ఇచ్చిన ధైర్యంతోనే వారాహి వాహనాన్ని అధిరోహించి ఎన్నికల యుద్ధంలో అడుగుపెట్టారు. ఆలివ్ రంగులో మిలిటరీ వాహనాన్ని తలపించేలా అత్యాధునిక టెక్నాలజీతో వాహనం రూపుదిద్దుకున్న వారాహి అన్న పేరు కలిసొచ్చిందన్నది నిజం. మనసులో మారుతిని తలిచి ధైర్యాన్ని ప్రదర్శించిన తీరు, అదే ధైర్యాన్ని జనసైనికుల్లో కార్యకర్తల్లో నింపిన చాకచక్యం విజయాన్ని పవన్ కి చేరువ చేసింది. ఒక్కో జనసైనికుడు లంకకు బయలుదేరిన వానరసేనగా ఉత్తేజాన్ని ప్రదర్శించి గెలుపుకు కృషి చేస్తారన్నది అందరికీ కనిపించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఒకటి, రెండు పార్లమెంటరీ స్థానాలకు రెండు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి ఆ విజయాన్ని తన కుటుంబం మెగా ఫ్యామిలీతో పంచుకున్న విధానం ప్రతి ఒక్కరిని కదిలించిందన్నది వాస్తవం.
జై వారాహి, జై కొండగట్టు అంజన్న.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్నికీలమై.